ప్రభునందు ప్రేమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కలుగుగాక. ఈ దినం అనగా జూన్ నెల 8వ తారీఖు 2025 ఆదివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం మర్చిపోక సన్నుతించుము, మర్చిపోక సన్నుతించుము. దేవుని వాక్యం చదువుకుందామండి. 103వ కీర్తన 2వ వచనం. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, ఆదివారం ప్రభు దినం, పునరుద్ధాన దినం, పరిశుద్ధ దినము. క్రీస్తు ప్రభు రక్తంలో కడగబడిన ప్రతి విశ్వాసి వ్యర్థంగా ఆయా స్థలాల్లో ఉండకుండా, శుభకార్యాలకి వాటికి వెళ్లకుండా దేవుని సన్నిధికి వెళ్ళి ప్రభును స్తుతించి ఆరాధించి ప్రభు చేసిన మేలుని బట్టి హృదయపూర్వకంగా ప్రభును స్తుతించే గొప్ప సమయం. దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే మరి నా ప్రాణమా యెహోవాను సన్నుతించమని దావీదు భక్తుడు ఆయన చేసిన ఉపకారాలను జ్ఞాపకం చేసుకుంటూ మర్చిపోకుండా ప్రభును స్తుతిస్తున్నాడు. నా ప్రాణమా నీవు అహంకరించవద్దు, గర్విష్ఠగా ప్రవర్తించవద్దు. నా అంతరంగంలో సమస్తమా దేవుని ఉపకారం తలంచుకొనుచు కృతజ్ఞతతో ముందుకు సాగని దావీదు గారు తన ప్రాణానికి ఉపదేశం చేస్తున్నాడు. మాకు కాదు యెహోవా, మాకు కాదు, నీ కృపా సత్యమును బట్టియే నీ నామమునకే మహిమ కలుగును గాక అంటాడు. 115వ కీర్తన మొదటి వచనం. ఎల్లప్పుడూ దేవునికే మహిమ చెల్లించాలి. అయితే ఇశ్రాయేలు సణుక్కున్నారు. వారిలో కొందరు సణిగి సంహారకుని చేత నశించినట్లుగా మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 10వ వచనం చూస్తున్నాం. వారు గర్విష్ఠులై దేవునికి అవిధేయత చూపుచు దేవుడు చేసిన కార్యాలు వెంటనే మర్చిపోతున్నారు. సణుగుతూ గొణుగుతున్నారు. పోత విగ్రహాలను ఏర్పరచుకొని వాటికి సాగిలపడుతున్నారు. వారు వాటి ముందు ఆడుతున్నారు, పాడుతున్నారు. దేవుని పూర్తిగా మర్చిపోయి పాపం చేస్తున్నారు. దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు అనేక మేలులు, అద్భుత కార్యాలు చేసినా కూడా దేవుని కార్యాలను మర్చిపోయారు. వారికి మన్నా విసుగొచ్చినప్పుడు దేవుడు వారికి మాంసం పెట్టాడు. అరణ్యంలో వారు బహుగా ఆశించిరి, ఎడారిలో దేవుని శోధించిరి. వారు కోరినది ఆయన వారికి ఇచ్చాను. అయినను వారి ప్రాణములకు ఆయన క్షీణత కలుగజేసినట్లుగా కీర్తన 106 కీర్తన 14, 15 వచనాలు చూస్తున్నాం. దేవుడు వారు కోరినది అనుగ్రహించినను వారు తృప్తి లేక ఉన్నారు. మాంసం అడిగితే పూరేళ్లను కురిపించాడు. అయితే వారి ప్రవర్తన బట్టి దేవుని ఉగ్రత వారిపైకి వచ్చింది. ఆయన కార్యాన్ని వెంటనే మర్చిపోయారు. ఆయన ఆలోచన కొరకు కనిపెట్టుకొని పోయారని 106 కీర్తన 13 వచనం చూస్తున్నాం. దేవుని బిడ్డలారా, అయితే వారి ప్రవర్తన బట్టి దేవుని ఉగ్రత వారి మీదకు వచ్చింది. వారికి అన్నీ ఉన్నా కూడా వారి ప్రాణాలకు క్షీణత ఉన్నది. ఎప్పుడు అసంతృప్తే, కొదివే ఉన్న భావనే వారికి లేదు. ఈ స్వభావం మన చుట్టూ ఉన్న వారిని కూడా గమనిస్తుంటాం. ఈ స్వభావం వాళ్ళలో ఉన్న తొలగించుకొని ప్రభులు ఆనందించాలి. ప్రభు నాకు సమస్తం ఇచ్చాడు, దాన్ని బట్టి ప్రభును స్తుతించాలి. లేని వాటి కొరకు ఉన్న తపన మానుకోవాలి. దేవుడు ఆరోగ్యం సరుకు సామాగ్రి ఇచ్చి కాపాడుతూ అనేక ఏళ్ళు దేవుని మేళ్ళు అనిపిస్తున్న కొందరు దేవుని స్తుతించక సణుగుతుంటున్నారు. మన చుట్టూన్న ప్రజలు ఎంతో కీడు అనిపిస్తున్నారు. వారిని చూచి దేవుడు మన ఎడల చేసిన మేళ్ళు సహాయాన్ని జ్ఞాపకం చేసుకొని ఈ ఆదివారం ప్రభుని ఎంతగానో స్తుతించాలి. స్తుతి నీ నోట ఉండాలి. లేనిచో అవిధేయుల మీదకి దేవుని ఉగ్రత వస్తున్నట్లుగా చూస్తున్నాం. కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 6వ వచనం, దేవుని మేళ్ళు మరిచి శరీరేచ్ఛలకు వెళ్ళి దేవుని నియమాలు పాటించక అవిధేయత చూపితే ఉగ్రత పాలవుతాం. అంటువ్యాధులు ప్రబలితే ఒక దేశానికి పరిమితం అవుతుంది, కానీ మరి మహమ్మారి ప్రపంచమంతటి వణికిస్తుంది. అయితే అనేకులు తమ ప్రవర్తన మార్చుకొని దేవుని తట్టు తిరగక కఠిన హృదయలే ప్రవర్తిస్తున్నారు. అడిగినవన్నీ పొంది దేవునికి లోబడకుండా ఉంటే నీ ప్రాణం ఎప్పుడూ నెమ్మది ఉండదు. నీకు ఉన్న వాటి కొరకు దేవుని స్తుతించాలి, పాపం చేయటానికి భయపడాలి. దేవుని బిడ్డ దావీదు భక్తులతో కలిసి ఉదయకాలంలో దేవుని సన్నిధిలో చేరి నా ప్రాణమా యెహోవాను సన్నుతించము, నా అంతరంగం సమస్తమైన పరిశుద్ధనామను సన్నుతించము, నా ప్రాణమా యెహోవాను సన్నుతించము, ఆయన చేసిన ఉపకారం దేని మరువకమంటూ ప్రభును స్తుతించి కొనియాడి ఆయన మహింపరిచి ఆ ప్రియపురమును హెచ్చించడానికి పరిశుద్ధాత్మ దేవుడే మిమ్మల్ని ప్రేరేపించునుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం నాయన. ఈ మా ప్రభు దినాన్ని బట్టి, పునరుద్ధాన దినాన్ని బట్టి, ఈ పరిశుద్ధ దినాన్ని బట్టి స్తోత్రాలు. సర్వలోకంలో పరిశుద్ధులు నీ పాద సన్నిధిలో చేరి మిమ్మల్ని స్తుతించి ఆరాధించి గొప్ప దినాన్ని బట్టి స్తోత్రాలు నాయన. ఈ ఉదయకాలం ఈ వర్తమానం వింటానికి షేర్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తూ, లైక్ చేస్తూ మా ప్రియులందరినీ దీవించి వారు రావాల్సిన దీవెనలు మెండుగా దయచేయండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకునే బిడ్డలు బాగా దీవించి మరొక సంవత్సరమైన దయాకరణ బిడ్డలకు ధర్మం చేసి వారి పట్ల నూతన కార్యం జరిగించండి. రోగులైన బిడ్డల కోసం ప్రార్థన చేస్తున్నాను. ఈ ఆదివారం సన్నిధికి రాని స్థితిలో మా ప్రభు ఎవరైతే హాస్పిటల్ ఎమర్జెన్సీలు ఉండి బాధపడుతున్నారు, తీరని వ్యాధితో బాధపడుతున్నారు, ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రవాహం శిరస్సు మొదలు పాదంలో ప్రవాహింపజేస్తున్నాను నాయన. స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసునామమున ప్రకటిస్తున్నాను తండ్రి. ఏ కుటుంబంలో అయితే తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదన అటు వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. స్వదేశ విదేశాల్లో నాయన మరి ఉద్యోగాలు లేక మరి ఉన్నత విద్యలు అభ్యసించి మరి ఎన్నో తిప్పలు పడుతున్న యవన బిడ్డల పట్ల నీ బలమైన కార్యం జరిగించుకొని ఈ నెలలో వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక. వివాహం కాని యవన బిడ్డలకు ఈ నెలలో అద్భుతంగా వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో మురికి వాళ్ళు ఆయా రాష్ట్రాల ఆయా ప్రాంతాలు పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసులను, విధవరాలను, దిక్కులేని బిడ్డలు, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకుని వారి ప్రతి అవసరం తీర్చమని ఈ దినమంతట్లో నీ బిడ్డల చుట్టూ మీ రక్తకం చేసి ప్రతి విధంగా కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకు హెచ్చరించుకుంటూ యేసే పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం సదాకాలం మీకు తోడైయుండి నడిపించి బలపరచునుగాక. ఆమెన్.